ఎన్నడూ ఇట్లా లేదు. ఇది ఒక కొత్త సాంప్రదాయం. అంటే డెబ్బై ఐదేళ్ల స్వాతంత్ర భారత చరిత్రలో ఎన్ని పోరాటాలు జరిగినా, ఎన్ని పెను మార్పులు చోటు చేసుకున్నా, ఇక ఈ నయా దేశ్ముఖ్ల రక్తంలో అది ఉంది కాబట్టి మీరు గట్లనే ఉండాలి, ఇక మీరు దళితులంటే గింతే, మీరు బీసీలు అంటే గింతే. ఆయన అన్నాడు కదా రేవంత్ రెడ్డి గతంలో ఒక కుల సంఘం మీటింగ్లో పాల్గొని మేమే పరిపాలన చేయాలి, మేము పాలించేటోళ్ళమని మాట్లాడిండు రేవంత్ రెడ్డి గతంలో. మీరంతా ఎస్సీలు బీసీలు పాలించబడేటోళ్ళు, పాలించేటోళ్ళు మేము దేశ్ముఖ్లము అని చెప్పి గతంలో మాట్లాడింది రేవంత్ రెడ్డి. ఇవాళ ఆచరణలు చూపిస్తూ ఉన్నాడు. మీదికి చూడనేమో ప్రభుత్వంలో భాగస్వామ్యాన్ని కల్పించినట్టు, డిప్యూటీ సీఎం ఇచ్చినట్టు, మంత్రులు ఇచ్చినట్టు, ఏదో పెద్ద పీట వేసినట్టు మీదికి చూడ. ఆచరణ కాడికి వచ్చేసరికి వాళ్ళ కాళ్ళ దగ్గర కూర్చుండబెట్టుకోవడం. అంటే ఆయన ఏదైతే గతంలో మాట్లాడిండో దాన్ని అంత వాళ్ళ ఆచరణలు చూపిస్తూ ఉన్నాడు. ఆయన నైజం నేను గతంలోనే చెప్పిన, విష్ణూరు రామచంద్రారెడ్డి, ఎర్రపాడు ప్రతాప్ రెడ్డి, ఆ ఆ దేశ్ముఖ్ల కోవలోనే ఈ నయా దేశ్ముఖ్ రేవంత్ రెడ్డి ఆలోచన, ఆచరణ, ఆయన నైజం, ఆయన పద్ధతి, ఆయన వ్యక్తిత్వం, ఆయన వ్యవహార శైలి అన్నీ అలాగే ఉన్నాయి. వాటికి నిదర్శనమే ఇవాళ ఈ సంఘటన. ఇదేదో ఆషామాషిగా జరిగింది కాదు, అనుకోకుండా జరిగింది కాదు. నేను కాంగ్రెస్ పార్టీలో ఉన్నటువంటి దళితులు, బహుజనులు మిమ్మల్ని కూడా స్పందించాలని కోరుతా ఉన్నా, పార్టీలో ఉన్నటువంటి వాళ్ళని కూడా స్పందించాలని కోరుతా ఉన్నా. కాంగ్రెస్ హైకమాండ్ కూడా దీని మీద స్పందించాలి డెఫినెట్గా. కాంగ్రెస్ జాతీయ పార్టీకి అధ్యక్షుడిగా ఒక దళితుని పెట్టినామని చెప్పి మీరు చెప్పుకోవడం కాదు. మరి ఇక్కడ దళిత ఉప ముఖ్యమంత్రికి ఈ స్థాయిలో అవమానం జరుగుతూ ఉంటే మీరు మీదికి కూడా బొమ్మల్లాగా మా వాళ్ళని పెట్టుకొని ఈ స్థాయిలో అవమానిస్తూ ఉంటే ఏందన్నట్టు ఇది ఎటుపోతుంది సమాజం? ఈ టెక్నాలజీ యుగంలో ప్రతి ఒక్కరి చేతిలో సెల్ ఫోన్ ఉన్నటువంటి ఈ యుగంలో ప్రతి దళిత వర్గం ఇండ్లల్లో, బీసీ వర్గాల ఇండ్లల్లో చదువుకున్న పిల్లలు ఉన్నటువంటి ఈ రోజుల్లో మా వర్గాలకు సంబంధించినటువంటి మంత్రుల్ని ఈ స్థాయిలో అవమానించడం అంటే ఇది రాచరికపు ధోరణి తప్ప ఇంకోటి కాదు, అహంకారపూరిత వైఖరి తప్ప ఇంకోటి కాదు. నేను వెంటనే ముఖ్యమంత్రిని కోరుతా ఉన్నా, బేషరత్గా ఈ జరిగిన సంఘటనకు క్షమాపణ, దళిత జాతికి బహుజన జాతికి క్షమాపణ చెప్పాలి. భవిష్యత్తులో ఇటువంటి జరగకుండా మీ ఆలోచన ధోరణిని, మీ పద్ధతిని, మీ వ్యవహార శైలిని మార్చుకోవాలని చెప్పి నేను ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి తెలియజేస్తూ ఉన్నా. ఇవాళ బాధతో మాట్లాడుతూ ఉన్నాం మేము, ఏదో మాట్లాడడానికి నేను మాట్లాడట్లేదు. దళిత వర్గాలకు చెందినటువంటి బిడ్డగా మా రక్తంలో అంబేద్కర్ ఉన్నాడు, మా రక్తంలో అంబేద్కర్ ఉన్నాడు. ఈ దేశం డెబ్బై ఐదు సంవత్సరాల భారతదేశం ఇట్లా ఒక్కటిగా ఉండడానికి, ఇంత గొప్పగా ఎదగడానికి ఉత్పత్తి కులాల, శ్రామిక కులాల మాకు కష్టం ఉంది.
అటువంటి మా కష్టజీవులు, శ్రమైక జీవనాన్ని కొనసాగించినటువంటి మా వర్గాలకు సంబంధించినటువంటి బిడ్డల్ని ప్రభుత్వంలో పెద్దలుగా చూసి, సరే పార్టీ ఏదైనా కావచ్చు, మా వాళ్ళు మంచి స్థానంలో ఉన్నారని సంతోషపడతాం ఈ వర్గాలకు సంబంధించినటువంటి బిడ్డలం. అటువంటిది మా వాళ్ళని ఇంత ఘోరంగా అవమానిస్తూ ఉంటే ఇది ఎట్టి పరిస్థితుల్లో మంచి సాంప్రదాయం కాదు. నేను కాంగ్రెస్ పార్టీలో ఉన్నటువంటి ఎస్సీబీసీ నాయకులకు విజ్ఞప్తి చేస్తూ ఉన్నా, అదేవిధంగా ప్రోగ్రెసివ్ థింకర్స్ కాంగ్రెస్ పార్టీలో ఉండేటోళ్ళు కానీ బయట సమాజంలో ఉండేటటువంటి వాళ్ళు కానీ అందరినీ కూడా నేను వేడుకుంటున్నా, విజ్ఞప్తి చేస్తూ ఉన్నా, ఇటువంటి రాచరికపు పద్ధతులు, ఈ దేశ్ముఖ్ ఆలోచన విధానాన్ని రేవంత్ రెడ్డి ఇట్లాగే కొనసాగించుకుంటూ పోతే భవిష్యత్తులో డెఫినెట్గా ఎస్సీ బీసీ వర్గాల నుంచి పెద్ద ఎత్తున తిరుగుబాటు తప్పదు అనేటటువంటి విషయాన్ని కూడా ఈ నాయా దేశ్ముఖ్ రేవంత్ రెడ్డికి నేను హెచ్చరిస్తూ ఉన్నా. వెంటనే మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం, బేషరతుగా ఈ జాతులకు క్షమాపణ చెప్పాలి, భవిష్యత్తులో ఇటువంటి జరగకుండా తన పద్ధతిని రేవంత్ రెడ్డి మార్చుకోవాలి. ఇప్పటికైనా ఈ రాష్ట్రంలో ఉన్న బడుగు బలహీన దళిత గిరిజన వర్గాల సోదరులు సోదరిమణులందరికీ నేను విజ్ఞప్తి చేస్తూ ఉన్నా, అర్థం చేసుకోండి ఈయన విధానాన్ని, ఈ నయా దేశ్ముఖ్ రేవంత్ రెడ్డి విధానాన్ని, ఆలోచనను, ఆయన పద్ధతిని, ఆయన వ్యవహారాన్ని, ఆయన వ్యక్తిత్వాన్ని అర్థం చేసుకోండి. ఇప్పుడు మనకి ఎక్కడైనా బాధ అనిపిస్తే పెద్ద మనుషుల దగ్గరికి వచ్చి చెప్పుకుంటాం, పెద్ద మనుషులకి బాధ అనిపిస్తే దేవుళ్ళ దగ్గరికి వచ్చి చెప్పుకుంటాం. దేవుని దగ్గర అవమానం జరిగిన తర్వాత ఎక్కడికి వచ్చి చెప్పుకున్నాడు, ఎవరికి చెప్పుకున్నాడు? సాక్షాత్తు లక్ష్మీ నరసింహస్వామి చెంతనే మా ఎస్సీ బీసీ వర్గాలకు అవమానం జరిగి వాళ్ళు కాళ్ళ కాళ్ళ కింద మా మంత్రుల్ని కూర్చుండబెట్టుకుంటే, వాళ్ళ కాళ్ళ పక్కన మా మంత్రుల్ని కూర్చుండబెట్టుకుంటే ఈ ప్రభుత్వంలో మా వర్గాలకు న్యాయం జరుగుద్దా, మేలు కలుగుద్దా? అంటే ఇది ఎంత అణిచివేత ధోరణి, ఇదెంత ఫాసిస్టు వైఖరి, ఇదెంత అహంకార పూరిత వైఖరి, అంటే ఇది ఘోరమైనటువంటి అవమానం. ఇప్పటికైనా భవిష్యత్తులో ఇటువంటివి జరగకుండా తన పద్ధతిని రేవంత్ రెడ్డి మార్చుకోవాలి. బేషరతుగా ఈ సంఘటన మీద దళిత జాతికి, బహుజన జాతికి క్షమాపణ చెప్పాలి. ఇక దీని మీద మేము ప్రెస్ మీట్ మాట్లాడినామని సోషల్ మీడియాలో ఇంకోరు స్పందించిరని మళ్ళీ ఎదురుదాడి చేయడము, ఏదో మసిపూసి మారేడుకాయ చేయడము, వాళ్ళతో వీళ్ళతో మాట్లాడియడము, ఇక అవ్వద్దు. మళ్ళా జరిగింది సంఘటన ప్రపంచమంతా చూసింది, ఇట్లెక్కడ జరగదు. నాకు తెలిసి భారతదేశ చరిత్రలో ఇది మొట్టమొదటిసారి అనుకుంటున్నా. నాకు తెలిసి భారతదేశ చరిత్రలో ఇది మొట్టమొదటిసారి అనుకుంటున్నా. నాకు తెలిసి ఒక ఉప ఒక ఉప ముఖ్యమంత్రిని, ముఖ్యమంత్రి, ఆయన మంత్రివర్గంలోని ఇద్దరు మంత్రులు, ఒకే సామాజిక వర్గానికి సంబంధించినటువంటి వాళ్ళు, ఒక దళిత బిడ్డను, ఒక బహుజన బిడ్డను వాళ్ళ కాళ్ళ పక్క కూర్చుండబెట్టుకోవడం, వాళ్ళ కాళ్ళ కింద కూర్చుండబెట్టుకోవడం, వీళ్ళు పైన కూర్చోవడం, ఇది బహుశా దేశ చరిత్రలో మొట్టమొదటిసారి అనుకుంటున్నా.
ఇది చాలా పెద్ద అట్రాసిటీ, ఇది చాలా దుర్మార్గం. ఇది నేను ఆవేదనతో బాధతో చెప్తా ఉన్నా, కోరుతా ఉన్నా, ప్రతి ఒక్క మేధావి, అదేవిధంగా దళిత సంఘాలు, బీసీ సంఘాలు అందరూ కూడా స్పందించాలి. ఈ ముఖ్యమంత్రి ఫ్యూడల్ ఆలోచన విధానాన్ని, ఫాసిస్టు ధోరణిని, ఆయన వ్యక్తిత్వాన్ని, ఆయన నయా దేశ్ముఖ్ ఆలోచన సరళిని తెలంగాణ సమాజం కూడా గమనించాలి, అర్థం చేసుకోవాలని చెప్పి సందర్భంగా నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. Thank you.